హాయ్ అండి, ఈరోజు నేను హల్వా చేసి చూపిస్తాను. ఎంత రుచిగా ఉందంటే సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. మీకు చూపించాలనుకున్నా కూడాను అవ్వలేదండి, ఎందుకంటే నైవేద్యం అది పెట్టేసరికి అందరూ కప్పు కప్పు తినేసరికి అయిపోయిందనమాట. వెంటనే అయితే బేగ తినేసారనమాట. అయితే ఒక కప్పు గోధుమ రవ్వకి దీన్ని బాగా వేయించాను నెయ్యిలోని, జీడిపప్పు బాదం పప్పు కూడా వేయించాను. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు నీళ్ళు అయితే వేసాను, కొంచెం ఉప్పు వేసాను. ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి పంచదార కూడా తీసుకున్నాను. ఇది బాగా ఉడికిన తర్వాత మనం పాలు అరుస్తాం కదండి, పాలకు బదులుగా మీరు అమూల్ పౌడర్ వేయండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అమూల్ పౌడర్ వేయడం వల్ల సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అమూల్ పౌడర్ వేసేసాను కదా, ఇది బాగా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోతుంది. హల్వా ఎలా అవుతుందో అలాగ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే నైవేద్యం పెట్టేశాను. నైవేద్యం పెట్టేసిన తర్వాత అందరికీ కొంచెం కొంచెం ఇచ్చేసరికి అయిపోయింది. మీకు చూపించడానికి కూడా చూపించడానికి కూడా అవ్వలేదు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.